ఇవాళ నిన్న ప్రాచిత్ర దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు దుడుస్తానే మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు పొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నన్ను నిరూపించు నీ బూట్లు తురిసే కార్యక్రమం చేస్తాం ఏంది డ్రామాలు అదేమంటే ఆయన ఏమన్నాయంటే హైందవ దేవాలయాలే వైసీపీ హైందవులే దేవాలయాలకు నష్టం జరుగుతుంటే పట్టించుకోలేదు హిందూ దేవాలయాలు నేను మనవి చేస్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ రోడ్డు మీద ఉన్నటువంటి అనేక దేవాలయాలను పగలగొట్టి దేవాలయాల్లో ఉన్నటువంటి దైవ స్వరూపాలను మున్సిపాలిటీ తొట్టుల్లో వేసుకు వెళ్ళినటువంటి సంఘటన మర్చిపోయారా అని అడుగుతా ఉన్నా ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు సనాతన ధర్మం మీద ఇంత ప్రేమ భక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతా ఉన్నా ఇవాళ మా మీద రాజకీయంగా కక్ష తీర్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది తప్పు కదా ఇది సాంప్రదాయమా దీన్ని భగవంతుడు క్షమిస్తాడా నేను అడుగుతా ఉన్నా అంతేకాదు బోమన కరుణాకర్ రెడ్డి తిరుమల వెళ్ళి డ్రామా వెళ్ళి హై డ్రామా క్రియేట్ చేశాడంట నిన్న వెళ్ళాడు మాజీ టీడీ బోర్డు చైర్మన్ వెళ్ళి అక్కడే ప్రమాణం చేశాడు దైవం ముందు హై హైడ్రామా అంట ఆయన హైడ్రామా చేసింది మీరా హైడ్రామా చేసింది ఒక్కసారి ఆలోచించాలి ప్రజలు ఆయన కూడా తెలుసుకోవాలి అని మనం చేస్తున్నాం కొద్దిగా జూమ్ చేస్తే చూపిస్తా ఎవరిది హైడ్రామానో ఎవరిది హైడ్రామా కాదో చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశైలు నిర్ణయించాలి అని దీన్ని ఏమంటారో చెప్పండి అడుగుతా వాట్ ఈస్ దిస్ నిన్న మా భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా చేసినప్పుడు తప్పులు జరిగాయని మీరు ఆరోపణ చేస్తే నిరూపణకు సాధ్యం కాని ఆరోపణలు నిరూపణ చెయ్యని ఆరోపణ చేస్తే తన ఆవేదనను వెలగక్కుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ఆ కొలంలో స్నానం చేసి ప్రార్థన చేస్తే అది హైడ్రామా అంట మరి ఇదేంటి ఏమండి పవన్ కళ్యాణ్ గారు ఇది హైదరాబాద్ కాదా నేను అనగా చేస్తున్నానండి నేను ఏం అనుకోవద్దు మీరు మీకు ఆంజనేయ స్వామి భక్తులు మీరు అన్నారు అక్కడెక్కడో మన కొండగుట్ట స్వామి దేవాలయాన్ని కూడా వెళ్ళి పూజ చేశారు మీరు భక్తులు అనే విషయంలో మాకు ఎలాంటి సందేహం లేదు మీరు దైవ భక్తులు దానిలో మాకు ఎలాంటి సందేహం లేదు సరే మీరు ఆంజనేయ స్వామి భక్తులు అంటున్నారు ఆంజనేయ స్వామి మీద ప్రమాణ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో తయారైన లడ్డూల్లో కొవ్వు నూనె కలిసిందని ప్రమాణం చేసి చెప్పండి మీరు మీరు నిజంగా భక్తులు కాబట్టి చెప్పండి అప్పుడు ఎంక్వైరీ చేయించండి అంతేకాదు ఇంకో మాట అన్నానండి ఏదది అక్కడక్కడ మందిరానికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా వంద వెయ్యి లడ్డూలు ఎన్నో పంపించారంటే దాన్ని కూడా కలిసిందంట నిర్ధారణ చేశాడు అయోధ్య రామ మందిరానికి పంపించినటువంటి వెయ్యి లడ్డూలో వెయ్యి లడ్డూలో లక్ష లడ్డూలో నాకు తెలియదు అది లెక్క చెప్పాడు ఆయన ఎక్కడ ఉంది దానిలో కూడా ఈ కొవ్వు కలిసింది అని చెప్పాడు ఏంది ఇంత దుర్మార్గమా నాకు అర్థం కాదు అక్కడేమో చాలా స్పష్టంగా చెప్తున్నారు అయ్యా ఆ ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి నెయ్యి వచ్చింది ఆ నెయ్యిని టెస్ట్ చేశాము అక్కడ నుంచి ఆ నెయ్యిని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారికి పంపించాము వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు దానిలో కల్తీ ఉందన్నారు ఆ లారికి తిప్పి అన్నారు అర్థం కాలేదు ఇంకా ప్రజలు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఆ నెయ్యి వాడారేమోనని ఆ నెయ్యి వాళ్ళు ఏదైనా ధర్మారెడ్డి ఆయన గారే చెప్తున్నాడు ఆ వాడని నెయ్యలో దాని ద్వారా అపవిత్రమైపోయిందని వాళ్ళు అన్ని శుద్ధి చేస్తున్నారు అంటే ఒక డ్రామా హిందుత్వాన్ని రెచ్చగొట్టేయాలి వైసీపీకి వ్యతిరేకంగా అనేటువంటి కుట్ర ఇది మహాపాపం కాదా దీనివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది వాస్తవాలు నిదానంగా బయటకు వస్తాయి కదా అయ్యో స్వామి చెప్తారే నిజం గడప దాటి బయటకు వచ్చేసరికి అబద్ధం అన్ని దేశాలు తిరిగి వచ్చేస్తుందంట ఆ రకంగా ఉంది ఇది అక్కడేమో శాంతి హోమం చేస్తారు ఆయన ఇక్కడేమో ఈయనేమో ప్రాయచెత్త దీక్ష చేస్తారు అమ్మో ఇది జరిగిపోతుంది పవన్ కళ్యాణ్ గారు ప్రాయచెత్త దీక్ష చేశాడు మెట్లు కడిగాడు ఇది జరిగి ఉంటుంది అనేటువంటి డౌట్ క్రియేట్ చేయడానికి మీరు తాపత్రయపడుతున్నారు తప్ప మీరు సరైన ఎంక్వైరీ చేయడానికి మాత్రం భయపడుతున్నారు సింపుల్ సరైన ఎంక్వైరీ చేయడానికి భయపడబట్టే కదా ఇవాళ మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడింది సుబ్రహ్మణ్య స్వామి నో వెరీ వెల్ సుదీర్ఘాలం రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ నాయకుడు కేంద్ర మంత్రిగా చేశాడు ఆయన బేసికల్గా ఈ అడ్వకేట్ లో ఉన్నటువంటి అడ్వకేట్ మేధావి ఆయన ఇవాళ కోర్టులో ఫైల్ చేశాడు సుప్రీంకోర్టులో ఏమిటి దుష్ప్రచారం ఏంటి దీని మీద నిగ్గు తేల్చమని అడిగాడు ఆయన ఒక సుప్రీంకోర్టు న్యాయ జడ్జి పర్యవేక్షణలో ఒక సిట్టు వేసి విచారణ జరపన్నారు ఎందుకు జరపరు మీరు చెప్పండి ఓకే అని చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఓకే అని చెప్పండి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు భయం మీకు అంటున్నా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఎంక్వైరీ జరిపి నిగ్గు తేలిస్తే ఏమిటి మీ భయం దానికి ఎందుకు మీరు ఒప్పుకోవట్లేదు డిఐజీ మీద ఎందుకు పెడుతున్నారు ఐజీ మీద ఎందుకు పెడుతున్నారు కానిస్టేబుల్ మీద ఎందుకు పెడుతున్నారు భయం ఎందుకంటే ఇది అవాస్తవం కాబట్టి అవాస్తవం అని వస్తే తప్పచారం చేసామని ప్రజలకు అర్థమైపోద్ది కాబట్టి ఒక పెద్ద ఆరోపణ చేశాం నిరూపించలేము కాబట్టి నిరూపించాలంటే ఒక ఐదు స్థాయిలో పోయి వాటి చేత రాన్ చేసేసి ఇచ్చేద్దామని సింపుల్గా ఏమిటి అన్యాయం ఉంటున్నాను